తన సొంత వ్యాపారం కోసం తమ నాయకుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్పై లేనిపోని నెపం వేయడం సరికాదని తెలుగుదేశం పార్టీ నగర మైనారిటీ సెల్ అధ్యక్షులు అహ్మద్ అన్నారు. దిగజారుడు రాజకీయాలు చేయాల్సిన పని ఆదిరెడ్డికి లేదన్నారు. ఇటీవల వైకాపా నాయకుడు హబీబుల్లా ఖాన్ తన అరెస్టు వెనుక ఆదిరెడ్డి వాసు హస్తం ఉందంటూ చేసిన వ్యాఖ్యలను గురువారం the Rajahmundry press క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అహ్మద్ ఖండించారు. ముస్లింలు ఎన్నో ఇబ్బందులు పడి ఈ కబేలా వ్యాపారం చేస్తున్నారని, అనుమతి ఉన్న చోట వధించబడిన జంతువులనే తీసుకువచ్చి వ్యాపారం సాగిస్తున్నారని స్పష్టం చేశారు. జాంపేటలోని వ్యాపారుల దగ్గర నుంచి ఆదిరెడ్డి వాసు కమిషనర్లు తీసుకుంటున్నారని హబీబుల్లా ఖాన్ చేసిన వ్యాఖ్యల్లో నిజం లేదని, అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశమని ఎవరికైనా పద్ధతిగానే సమాధానం చెబుతామన్నారు. ఏదైతే సంఘటన జరిగితే విషయం తెలిసిన ఆదిరెడ్డి వాసు తనతో పాటు తమ పార్టీ నాయకులు టిల్లు ద్వారా పార్వతీ సుందరి, మాలే విజయలక్ష్మిలకు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే మీరు చూసి స్పందించండి అని చెప్పి ఆయన అక్కడ ఎవరికైనా ఏమైనా జరిగిందా, ఇబ్బంది ఉందా అని అడిగి పెద్దరికంగా వదిలేశారన్నారు. అధికారంలో వైకాపా ఉంటే పోలీసులు ఆదిరెడ్డి వాసు మాట విని ఆయనను ఎందుకు అరెస్టు చేస్తారని ప్రశ్నించారు. హబీబుల్లా ఆధారాలతో దొరికారు కాబట్టే చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిందన్నారు. టీడీపీ ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ బషీర్, సయ్యద్ అబ్సరీ, సయ్యద్ ఫయాజ్, అహ్మదున్నీసా, ఆష్రఫ్ ఖురేషి, మున్నా ఖురేషి, మదీనా, తహా ఖురేషి, రబ్బానీ పాల్గొన్నారు.
ఆ కబేళా ఏదైతే మాంసం దుకాణానికి ఆయన లీజుకి ఇచ్చారని నిన్న చెప్పడం జరిగింది. ఆయన లీజుకి ఇస్తే కబేళాలో రాజమండ్రి సిటీలో స్లాటర్ హౌస్ లేదని చెప్పిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ జీవవధ జరుగుతుంది అని సంగతి ఎవరైతే రెంట్కి ఇచ్చారో ఓనర్కి తెలియకుండా సుమారు 15-20 రోజులు బట్టి జరుగుతుంది అంటున్నారు. తెలియకుండా జరుగుతుందా? ఆయన చెప్పినట్టుగానే అద్దెకే ఇచ్చారనుకుందాం. చుట్టుపక్కల ఎక్కడ కూడా స్లాటర్ హౌస్ లేక ముస్లిం సోదరులు ఈ ఎవరైతే దీని మీద జీవనం సాగిస్తున్నారో రాజమండ్రిలో వీళ్ళందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడి బయట ఎక్కడైతే పర్మిషన్ ఉందో అక్కడ కోయించుకొని ఇక్కడికి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం కొనసాగిస్తున్నారు. దీని మీద కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు ఈయన సొంత వ్యాపారం కోసం ఆదిరెడ్డి వాసు గారి మీద ఆయన కమిషన్లు తీసుకుంటున్నారని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సమంజసం? అదే రోజు ఉదయం 11 గంటలకి ఆదిరెడ్డి వాసు గారు నాకు ఫోన్ చేసి, అలాగే కాల్ కాన్ఫరెన్స్లో ఆయన బ్రదర్ అయిన ఢిల్లు గారికి ఫోన్ చేసి, అలాగే మాలే విజయలక్ష్మి గారికి, అలాగే ద్వారా పార్వతీ సుందరి గారికి ఫోన్ చేసి ఈ నలుగురికి కాల్ కాన్ఫరెన్స్లో పెట్టి జాంపేటలో విషయం జరిగిందంట కదా, ఇలాగా హబీబుల్లా గారిని అరెస్ట్ చేశారంట కదా, ఏంటి బ్రదర్ అని చెప్పేసి అడగడం జరిగింది. విషయం మాకు కూడా ఇప్పుడే తెలిసిందండి అని చెప్పాం. ఒకవేళ ఆయన గనక దీంట్లో హబీబుల్లా ఖాన్ గారికి ఇరికించదలుచుకుంటే కాల్ కాన్ఫరెన్స్ చెయ్యరు. ఎవరికో ఒకరికి సీక్రెట్గా ఫోన్ చేసి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు. కేసు కట్టాలనుకుంటే ఆదిరెడ్డి వాసు గారు చెప్తే కేసు కట్టరు, లేకపోతే మార్గాని భరత్రామ్ గారు చెప్తే కేసు పెట్టకుండా పోలీసులు ఆపరు. చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. చట్టం ఎవరి చుట్టం కాదు. ఇది గ్రహించాలి. మరోసారి రుజువు కూడా అయింది. జీవన ఉపాధి సాగిస్తున్న ఏదైతే ఈ జంతువుల విషయం ఉందో వాళ్ళ కోసం కబేళా నిర్మిస్తున్నారు. ఆ కబేళా దగ్గర 5 సంవత్సరాలు అయింది. ఆ కబేళా కోసం పోరాటం చేయండి. ఎంతోమంది జీవన ఉపాధి అది. దానికోసం పోరాటం చేస్తే ఈ గొడవలే ఉండవు కదా. ఆర్ఎస్ఎస్ నాయకులు వచ్చి బెదిరించి మా దగ్గర లంచాలు అడగరు కదా. మీరు అధికారంలో ఉన్నారు కదా. అది మానేసి కబేళా పూర్తి చేయలేదు. తెలుగుదేశం హయాంలో కబేళా శాంక్షన్ చేసి తీసుకొచ్చి ఇచ్చాం. కబేళా పని పూర్తి చేయకుండా ఇంతమంది జీవనోపాధి కోల్పోయి ఉంటే దీన్ని మీరు అభివృద్ధి అనుకొని మీరు బాజాలు కొట్టుకుంటే మేమేం చేయలేము.